Hi everyone, welcome to news latest update channel. ఈరోజు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక అప్డేట్స్లోకి వెళ్దాం. ముఖ్యంగా నేడు రేపు భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి ఫ్రెండ్స్. అది ఎక్కడ అని చూసినట్లయితే ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కురవనున్నట్లు ఐఎండీ తెలిపింది. ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. రాబోయే రెండు రోజుల్లో శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, విశాఖపట్నం, కాకినాడ, ఏలూరు, ఉమ్మడి గోదావరి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. అలాగే తెలంగాణలోని పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కూడా కురుస్తాయని అయితే పేర్కొంది. అంతేకాకుండా కొన్ని ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణలో రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపిన నేపథ్యంలో రేపు అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని అయితే పేర్కొంది. నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలకు, అలాగే రేపు నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. అటు ఏపీలోని అల్లూరి, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొనడం అనేది జరిగింది. చూశారు కదా, ఇది ఇక ఈరోజు లేటెస్ట్గా వచ్చిన weather report. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Okay, thank you for watching.